ఐపీఎస్ కు ఎంపిక కాబడిన దోనెపూడి విజయబాబును బీజేఆర్ కమిటీ సభ్యులు ఆదివారం ఆయన స్వగృహంలో కలిసి అభినందనలు తెలియజేశారు. ప్రస్తుతం విజయవాడలో ఇన్కమ్ ట్యాక్స్ అసిస్టెంట్ కమిషనర్ గా విజయబాబు పనిచేస్తున్నారు. ఇటీవల వెలువడిన యూపీఎస్సీ ఫలితాల్లో 681 ర్యాంకు సాధించి ఐపీఎస్ పొందిన దోనెపూడి విజయబాబును బీజేఆర్ కమిటీ సభ్యులు ఆదివారం ఆయన స్వగృహంలో కలిసి అభినందనలు తెలిపారు. విజయబాబు తండ్రి దోనెపూడి మధుబాబు రిటైర్డ్ ఐఆర్ఎస్. అభినందనలు తెలిపిన వారిలో బీజేఆర్ కమిటీ tenali అధ్యక్షులు మేకల సురేష్, రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి నలుకుర్తి రమేష్ బాబు, అడ్వకేట్ మేకల రవి, పట్టణ ఎస్సీ సెల్ అధ్యక్షుడు అత్తోట శరత్, బీజేఆర్ కమిటీ ట్రెజరర్ సిద్దుల కమలాకర్ రావు, జాతీయ హ్యాండ్బాల్ క్రీడాకారుడు మధుబాబు, మాజీ కౌన్సిలర్ పినపాటి రవీంద్ర, మట్లపూడి రాజేశ్వరరావు, బడుగు సురేష్, కొమ్ము రాయల్, వివిధ శాఖల ఉద్యోగులు, పట్టణ బీజేఆర్ సభ్యులు పాల్గొన్నారు.